Bhaskar Bhaskar. వెనక్కి రా, వెనక్కి రా. వెనక్కి రా.
మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఆ మహనీయుని వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోతుంది. అమరజీవిగా ఒక సుస్థిరమైనటువంటి చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారికి నెల్లూరు జిల్లాతో పరిచయం ఉంది. గతంలో దశాబ్దాలుగా పొట్టి శ్రీరాములు జిల్లాగా నెల్లూరుకు పేరు పెట్టండి అని చెప్పి చెప్పి అనేక మంది ఆయన అభిమానులు, అనేక రాజకీయ పార్టీలు, ఆర్యవైశ్యులు గత ప్రభుత్వాలని ఎన్నోసార్లు కోరినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెడచెవిన పెట్టి లక్ష్యం చేయ లక్ష్య పెట్టకుండా ఆయన పేరు పెట్టడానికి నెల్లూరు జిల్లాకు నిరాకరించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు నెల్లూరు జిల్లాతో పొట్టి శ్రీరాములు గారికి ఉన్నటువంటి అనుబంధం, ఆయన ప్రాణత్యాగం ఇవన్నీ గమనించిన తర్వాత నెల్లూరు జిల్లాకి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేయడం జరిగింది. ఈరోజు మనం ప్రతినిత్యం ఈ జిల్లాని స్మరించుకున్నప్పుడల్లా పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకునేటువంటి అవకాశం కలిగించినటువంటి ఘనత మహనీయుడు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు గారిని పట్టించుకోలేదు. చివరికి ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా జరపకుండా ప్రజల నుంచి ఈరోజు నిరసన పెల్లుబుకడంతో విధిలేని పరిస్థితుల్లో ఈరోజు ఆయన వర్ధంతిని ఆత్మార్పణ దినం అని చెప్పి చెప్పిన ప్రకటించి ఈరోజు మొక్కుబడిగా కార్యక్రమాలు నిర్వహించేటువంటి పరిస్థితి. ఏదో నిర్వహించామనేటువంటి విధంగా ఆయన సాధించినటువంటి కీర్తి, ఆయన సాధించినటువంటి ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి ఆయన వల్ల జరిగినటువంటి ప్రతిష్ట ఏవి కూడా పరిగణలోకి తీసుకోకుండా మొక్కుబడిగా కార్యక్రమాలు నిర్వహించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవాలని ఆ మహనీయుడిని శ్లాఘిస్తూ కీర్తిస్తూ ఘనంగా నిర్వహించడం జరిగింది. అటువంటి మహనీయులకు కూడా తావు లేదన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పాలనలో వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన వల్ల ఈరోజు మనకి రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే మనం ఒక్కసారి చూస్తే ఆయన త్యాగానికి కూడా పాపం ఆయన ఆత్మ ఘోషించేటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రం ఈరోజు రెండు భాగాలుగా విభజింపబడింది.
పునర్విభజనకు సంబంధించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కారణమైతే పునర్విభజన పట్ల మాకు అభ్యంతరం లేదు అని చెప్పి చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల కోసం, ఓట్ల కోసం పేర్కొనడం జరిగింది. ఆ రోజు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా సమైక్య ఆంధ్ర కోసం పోరాడాడు తప్ప ప్రజలకు సంబంధించి తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలు, ఓట్ల గురించి ఆలోచన చేయలేదు. ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి మాట్లాడాడు. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి ఆ రోజు ఆయన పోరాటం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారైతే, ఓట్ల కోసం, రాజకీయాల కోసం మనుషులను వాడుకుని వదిలేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహనీయుని పొట్టి శ్రీరాములు గారి త్యాగానికి సంబంధించి భావితరాలు కూడా గుర్తుంచుకునేటువంటి విధంగా ఈరోజు అందరం కూడా ఆయన ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆ మహనీయుని ఆడ అడుగుజాడల్లో తప్పనిసరిగా ఆయన అనుకున్నటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్ళేటువంటి విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, అమరజీవి పొట్టి శ్రీరాముల వర్ధంతి సందర్భంగా ఆయనకు మరొకసారి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను.